Because అఖండ వాళ్ళకి తెలుసు ఏంటి what magic me and Boyapati garu created together in sound అనేది థియేటర్లో. ఈసారి కూడా మీకు అదే దానికైనా అంటే అఖండ December 2 release అయింది, ఇది December 5 release అవుతుంది. సో ఇంకా మూడంతలు ఎక్కువ ఉంటుంది అనమాట. సో డెఫినెట్గా సో దానికి ఎక్కడ వీళ్ళు ఎక్కడ వెనకాడలేదు, ఎక్కడ తక్కువ చేయలేదు, దానికైనా 10 రెట్లు కష్టపడ్డారు. నిజంగా బాలయ్య గారికి హ్యాట్స్ ఆఫ్. ఆయనకి నిజంగా అసలు ఆయన బలానికి, ఆయనకి ఎనర్జీకి, నిజంగా త్రిశూలం అనేది ఒక దాదాపు ఒక 11-12 కేజీలు ఉంటుంది బ్రాస్లో. అది పట్టుకుని ఆయన నడిచేటప్పుడంతా అసలు ఎలా ఉండిందంటే అసలు నేను లైవ్లో చూశాను అది. మీరు థియేటర్లో ఇంకేంటి వాళ్ళు పడే కష్టాన్ని మనం కూడా ఇంకా 10 రెట్లు కష్టపడాలని చాలా కష్టపడి చేసాం. సాంగ్స్ మే అనుకోలేదు, సినిమా లాస్ట్ 3 months ముందర వరకు ఏం సాంగ్ కంపోజ్ చేయలేదు. సినిమా చూస్తూ చూస్తూ చాలా పాటలు వచ్చేసాయి. అండ్ ఈ సినిమాలో వచ్చే ఒక్కొక్క పాటకి మన రాసిన లిరిక్ రైటర్స్ కానీ అందరూ చాలా చాలా కష్టపడ్డారు, చాలా చాలా ఎంతో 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 కష్టపడి రాశారు. Because Boyapati గారు ఆయన డైలాగ్ స్పేస్ మనకి మ్యూజికల్గా ఇచ్చారనమాట. సో అది ఎంత జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోవాలో అనుకున్నాను. సో thank you Boyapati గారు for giving me another blockbuster cinema. అంతే, ఆ బ్లాక్ బస్టర్ సినిమా ఎందుకు చెప్తున్నా అంటే ఇలాంటి వర్డ్స్ వదిలేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. బట్ శివుడిని నమ్మారు, శివుడు పని చేయించారు మమ్మల్ని అందరినీ. సో ఆయన ఒక రూట్ వేసి ఇచ్చారు. సో ఆల్ the అంటే almighty thank you Lord Shiva for giving me this opportunity ఈరోజు అది ఇంత గొప్ప సినిమాకి పనిచేయడం. అండ్ బాలయ్య గారితో 5 సినిమాలు బ్యాక్ టు బ్యాక్, అది ఎంత ఎంత లైఫ్లో ఎంతో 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 మా అమ్మ అంతా ఎంతో పుణ్యం చేసి ఉండాలి ఇలాంటి సినిమాలకి నేను చేసి, ఎంతో ఆవిడ ఎన్నో పూజలు చేసి ఉండాలి. అది నా క్యారియర్ స్టార్ట్ అయింది భైరవ దీపంతోనే. అది మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఇప్పుడు 5 సినిమాలు కంటిన్యూస్గా మళ్ళీ మళ్ళీ గోపీచంద్ మలినేనితో మళ్ళీ 6th film కూడా స్టార్ట్ అయింది. సో ఇంకా సిక్సరే, ఇంకా అంతే. ఇంకా బాలయ్య గారు అంటే మాకు ఒక 10th exam లాగా కూర్చొని చదువుతూనే ఉంటాం, ఏం చేద్దాం ఈ సినిమాలో, ఎలా చేద్దాం, మాస్ సాంగ్ ఎలా చేద్దాం. ఇప్పుడు ఒక కొత్త journey. So really happy, fortunate in life. ఒక లైఫ్ కంప్లీట్ అవుతుందంటే that's because of working with Balayya garu. Really happy. And నిజంగా ఆల్వేస్ బాలయ్య గారు ఫ్యాన్స్ని నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటా. డెఫినెట్గా I make you all proud always, because Balayya garu అనేది ఒక మంచి ఎమోషన్. సినిమా దాటి ఆయన చేసే ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. క్యాన్సర్ హాస్పిటల్ కానీ, హిందూపూర్లో కానీ ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. ఆయన ఇచ్చే దీవెనలు ఎలా ఉంటుందంటే, ఎంత ఎవరు అడగరు అమ్మగారు బాగున్నారని ఎవరు అడగరు, అమ్మగారిని అడిగాని చెప్పి అంటారు ఎప్పుడు అడిగినా. సో అది చాలా నాకు చాలా బ్లెస్సింగ్గా ఉంటుంది. బట్ ఆయన బ్లెస్ చేసేవన్నీ. సో thank you Balayya garu for giving me this, నన్ను నమ్మి నన్ను ఇచ్చిన ఇంత ఆపర్చునిటీ ఇచ్చింది చాలా చాలా thanks. December 5th మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ కంప్లైంట్ చేయొద్దు, స్పీకర్లు పోయాయి, అది పోయాయి, ఫైర్ అయింది.
ఇప్పుడు ఒక ఆలీ గారి ఇంటర్వ్యూలో చెప్పాను, మీరు అర్చన దేవుడికి అర్చన చేసినప్పుడు కొడతాం, తాళాలు కొడతాం, డ్రమ్ములు వేస్తాము, స్విచ్లు ఆన్ మొత్తం డ్రమ్ములు వస్తాయి, మైకులు ఇలా ఆఫ్ అయిపోతుంటాయి, అన్నీ జరుగుతాయి. ఏం చేస్తాం మనం? ఆరతి ఇచ్చినప్పుడు అలానే ఉంటుంది. సేమ్ ఈ సినిమా కూడా అంతే, హై ఇచ్చినప్పుడు ఇంకా కొట్టకుండా ఇలా చేతులు కట్టు కూర్చుంటాను. సో ఎవరు కంప్లైంట్ చేయొద్దు, ముందరే అందరు థియేటర్స్ మీరు ముందరే మీ స్పీకర్లు సర్వీస్ చేసి పెట్టుకోండి. ఇది నేను కొట్టే హై కాదు, ఆయన అలా సినిమా తీస్తే నేనేం చేయను. ఆయన బోయపాటి గారు నిజంగా అలాంటి సినిమా తీశారు. సో డెఫినెట్గా అందరికీ అదే హై ఉంటుంది థియేటర్లో. అండ్ యాక్ట్ చేసిన అందరూ లైక్ సంయుక్త మేనన్ గారి నుంచి, మురళీమోహన్ గారి నుంచి, ఆది అందరూ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేశారు. సో డెఫినెట్గా December 5th మరో ఇంకేం చెప్పాలి, మరో బ్లాక్ బస్టర్ హిట్ బాలయ్య గారితో చాలా సంతోషంగా ఉంది. Thank you so much sir. కలుద్దాం 6th 7th ఎప్పుడు ప్రెస్ మీట్లో కలుద్దాం.
అంతే.